నమస్తే దోస్తులు, మేము ఈరోజు శ్రీ గుట్టరాజేశ్వర స్వామి దేవస్థానానికి అయితే వచ్చినాం. ఇక్కడ మనకు ఒక శివలింగం కనిపిస్తుంది కదా, ఇది చాలా పురాతనమైన గుడి. ఇక్కడ మొత్తం మనకు కనిపించేటి అన్నీ కూడా మనకి ఏమంటారు అవి, గన్నేరు పువ్వులు, గన్నేరుకాయలు అంటారు కదా, ఆ గన్నేరు పువ్వులు అవన్నీ, ఆ చెట్లన్నీ. ఇక్కడ పాత రాగి చెట్టు. ఇగో ఈ మెట్ల మార్గం గుండా దేవాలయానికి అయితే వెళ్ళాలి పైనకి. చాలా స్ట్రేట్గానే ఉంటాయి కానీ ఈజీగానే ఎక్కగలుగుతాము. చూడండి ఆ చెట్లు, వాతావరణం ఎంత బాగుందో. మొత్తం ఆ గన్నేరు పువ్వులే కనిపిస్తున్నాయి అక్కడ.
బాగుంది కదా లొకేషన్.
ఎంత బాగుంది వాతావరణం, ఎంత సహకరిస్తుంది మనకైతే.
ఓ చిన్నోడు ఫాస్ట్గా ఎక్కుతుండు చూడు.
వానికైతే సంతోషానికి హద్దులు లేవిగా. మేము ఎప్పుడో చిన్నప్పుడు వచ్చినామంటే ఇప్పుడు మళ్ళీ ఇన్ని రోజులకి రావడం మాకు చాలా సంతోషం ఇస్తుంది. అక్కడ ఆ చెట్లు, ఆ గ్రీనరీ, ఆ పువ్వులు.
ఎంత
ఫస్ట్ వర్షం పడ్డది కదా పద్మక్క మళ్ళీ
అవును కదా, కానీ మంచిగా ఉంది కదా లావణ్య ఇక్కడ.
కదా.
ఆ చెట్లు చూడు ఎంత బాగుంది.
మా వదిన అందరికన్నా ఫాస్ట్ ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది.
ఫాస్ట్గా
అక్కడ చూడండి ఆంజనేయ స్వామి మనకు ఫస్ట్ దర్శనం ఇస్తాడు.
దండం పెట్టుకొని గుడి టెంపుల్ వాతావరణం గర్భగుడి లోపల లోపల తీయకూడదని తీయలేదు కదా మనం ఇప్పుడు.
అక్కడ దండ పెట్టుకొని అదే అక్కడ అర్చన చేయించుకొని పక్కనే ఉన్న వాసవి మాతని దర్శించుకున్నాము మేము.
చూడండి అందరం దర్శనం చేసుకుంటున్నాం. దండం పెట్టుకోండి అభి, దండం పెట్టుకోనని.
వాడు అలా అయినాడు కదా, వాడికి ఫోన్ ఉంటే అయిపోయా. ఇక వాడు ఫోన్తోనే ఆడుతున్నాడు. ఏం చేద్దాం, పిల్లలు అట్లా తయారయ్యారు కదా, వదిలేసినాం. ఇక అక్కడి నుంచి వెళ్ళి మెల్లిగా మేము బయలుదేరుదామని అనేసి వాతావరణం చూస్తూ
చుట్టూ వాతావరణం చూసి మిగతా టెంపుల్ ఉంది కదా, దర్శనం చేసుకోవాలి ఇంకా. ఇప్పుడు నెక్స్ట్ టెంపుల్ దర్శనం.
దర్శనం ఇటు వచ్చేసినాం కదా. ఈ సనాతన శివలింగం అంటే ఫస్ట్ ఇది ఈ విగ్రహమే ఫస్ట్ వెలిసింది అన్నట్టు. ఇక తర్వాత దాన్ని మళ్ళీ ప్రతిష్ఠించి గర్భగుడిలో పెట్టారు.
పవర్ఫుల్ కదా.
బాగా ఇక్కడ అన్న పూజలు అన్నీ జరుగుతుంటాయి కదా. గుట్టకి చూడండి, అక్కడ వినాయకుడు, విష్ణుమూర్తి విగ్రహాలను చెక్కి పెట్టారు అక్కడ. ఇక్కడ గజస్తంభం కనిపిస్తుంది కదా, అది రిపేర్లో ఉంది ఆ గజస్తంభం. ఇక్కడైతే నాగమ్మ కనిపిస్తుంది కదా, నాగమ్మ కాడికైతే మేము వచ్చినాం, పూజ చేస్తున్నాం. మా చిన్నోడు వినట్లేదు మా మాట, ఇక వాడి ఇష్టం వచ్చినట్టు పూజ చేసుకుంటున్నాడు. ఏం చేద్దాం, వదిలేసినాం వానికి ఇక అమ్మ దయ అంతా. అందరం దర్శించుకొని
వర్క్ నడుస్తుంది ఆ కంకర.
ఇంకా మొత్తం రిపేర్ జరుగుతున్నట్టుంది కదా, ఇంకా కంప్లీట్ అవ్వలేదు.
ఏమో పద్మక్క అయితే బాగా దండం పెట్టుకొని మంచిగా అమ్మవారిని అయితే దర్శించుకుంది.
చుట్టూ వాతావరణం అయితే నాకైతే బాగా నచ్చింది ఇక్కడ టెంపుల్ కదా.
మంచి ప్రశాంతతనైతే మాకు ఇచ్చింది అనేది చెప్పాలి.
Wow super.
చూడండి లొకేషన్ సిటీకి దగ్గరనే ఉంది, కానీ వెళ్ళలేము, టైం కుదరదు అంతే.
నేచర్ అంటే ఇట్లా ఉండాలి కదా.
చూడండి ఇక మేము కిందికి బయలుదేరదామనే వరకు కోతులు వచ్చేసినాయి, రెడీగా వెయిట్ చేస్తున్నాయి, రాండి చూసుకుందాం అన్నట్టుగా.
కోతి మనల్ని చూస్తుంది, ఫోన్ లేకపోతే జాగ్రత్త.
అంతే. ఇక మా చిన్నోని చేతిలో కవర్ ఉంది, అదే భయంతో మేము మెల్లిగా దిగడం స్టార్ట్ అయితే చేసినాం. ఇక్కడ నుండి
మళ్ళీ లొకేషన్ చేతగాని వాళ్ళు కూడా వచ్చిర్రు.
ఎక్కుతున్నారు ఆదర్శ దంపతులు. పాపం చేత కాకపోయినా వచ్చిర్రు, దర్శనం చేయించుకున్నారు, మాతోటి పాటు కిందికి బయలుదేరారు ఇప్పుడే. చూడండి కోతులు బాగా అల్లరి చేస్తున్నాయి అక్కడ. మాకేమో భయం అవుతుంది, కవర్లు ఉన్నాయి కదా ఎట్లా అని మనిషికి ఒక కవర్ పట్టుకొని మెల్లిగా మెల్లిగా దిగుతున్నాము.
ఈ రావి చెట్టు కాడ మళ్ళీ కోతులు వచ్చినాయి కదా, అవి మనల్నే చూస్తున్నాయి.
వచ్చినాయి. అక్క వీడియో తీయకక్క అంటే తీస్తున్నావు, మరి కోత వచ్చి నీ ఫోను తీసుకుపోతుంది అని నేను అంటనే ఉన్నా, కానీ పాపం అవి ఎంజాయ్ చేస్తున్నాయి.
మంచి కోతులు ఉన్నట్టున్నాయి.
అవి మనల్ని ఎక్కిరిస్తున్నట్టున్నాయి.
అభి నువ్వు ఇట్రా, నీ దగ్గర ఉన్న కవర్ లాక్కపోతే ఏమో.
అవి మాతోటి కూడా ఎంజాయ్ చేస్తూ మంచిగా మేము ఎటు ఎటు వెళ్తే అటు చూసుకుంటూ వస్తున్నాయి మండల నుంచి. ఇక బయటకు వచ్చేసినాం. ఇక మొత్తానికైతే ఇదంతా బయట వ్యూ.